Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? ఆ బాబా దయ వల్ల అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఎస్కేవైఎస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు మనం ఆ బాబా వారు ఈశావాస్యోపనిషత్తుకి అర్థం ఎలా చెప్పారో చూద్దాం. సాయి భక్తుడగు దాసగణు మహారాజు ఈశావాస్యోపనిషత్తును మహారాష్ట్ర భాషలోనికి అనువదించెను. కానీ అందలి సారాంశము అతనికే సందేహముగా నుండుటచే వ్రాసిన దానితో తృప్తి చెందలేక ఉపనిషత్తును వివరించవలసినదిగా బాబాను ప్రార్థించెను. బాబా అతనిని ఆశీర్వదించి విల్లీపార్లేయందలి కాకాసాహెబ్ దీక్షితుని పనిపిల్ల నీ సందేహమును తీర్చునని చెప్పినారు. పండితులకే అర్థము కాని ఈశావాస్యోపనిషత్తు లోని సందేహమును పనిపిల్ల ఎట్లు తీర్చునాయని ఎల్లరునూ ఆశ్చర్యపోయినారు. తిరుగు ప్రయాణములో దాసగణు విల్లేపార్లేలోని కాకాసాహెబ్ దీక్షితుని ఇంట బస చేసినాడు. మరునాడు ఉదయము దాసగణు నిద్రలేచుసరికి కాకాగారి పనిపిల్లలలో ఒకతే అతి చిన్న పిల్ల ఒకానొక ఎర్రని చీర గురించి అందమైన పాటను అతి శ్రావ్యంగా పాడుచున్నది. ఆమెను గమనించి దాసగణు మిక్కిలి జాలిపడెను. మహాదాత అయిన రావ్ బహదూర్ ఎంవి ప్రధానితో చెప్పి ఆమెకొక ఎర్రని చీరను ఇప్పించినాడు. ఆ చీరను చూచుకొని ఆ పిల్ల ఆనంద వివసురాలైంది. తదుపరి దినమంతా పిల్ల ఆ కొత్త చీరను ధరించి వచ్చినది. తోటి పిల్లలతో గిర్రుగిర్రున తిరుగుచు ఆడినది పాడినది. కానీ ఆ మరుసటి రోజునందు ఆ చీరను ఇంటి వద్దనే దాచుకొని యథాప్రకారము చింకి బట్టలు కట్టుకొనియే పనిలోనికి వచ్చినది. అయినను ఆమెకు విచారము గాని నిరాశ గాని లేదు. పాటయందు ఎంత ఆనందమో పనియందున అదియే ఆనందము. లేని చీరను ఊహించుకొని ఎంత సంతోషముగా ఉన్నప్పుడు చీరను దాచుకొని కూడా అదియే సంతోషము. చింకి గుడ్డలలో ఎంత సంబరమో చీనాంబరము నందున అంతియే సంబరము. దాసగణు ఈ విషయమై తీవ్రముగా ఆలోచించినాడు. అతనికి సమాధానము దొరికినది. సత్యమునకు ఆమె పేదది. లభించిన చీర మధ్యలో వచ్చినది. కానీ జీవితమంతయు ఆ ఒక్క చీరతోనే సాగదు.
కాబట్టి జీవితమందు ఆ చీర అసత్యము. ఆమె ఆ అసత్యమును పట్ల బద్ధురాలు కాలేదు. అందువలననే చీర లభించుటకు ముందును లభించినప్పుడును పిదపను కూడా ఆనందముగా ఉండగలిగినది. అసత్యము పట్ల అవగాహనతో ఆ పిల్ల అట్లే అసత్యమందు అవగాహన కలిగిన ఏమగును? సత్యమేది? దైవము. ఇచ్చెడువాడును ఇవ్వబడినదియును పుచ్చుకొనువాడును సర్వమును దైవమే. పేదరికమును కలిమియు తాత్కాలిక లబ్ధియు సర్వమును బ్రహ్మమే. కావున ఉన్నదానితో చెందు సంతృష్టియే ఆనందము. ఆనందో బ్రహ్మ అనగా సర్వమును ఈశావాస్యమే కదా. దాసగణు సందేహము తీరినది. సాయిబాబా వాక్కు సత్యమైనది. ఇది అత్యద్భుత బోధనా విధానము. సందేహములు తీర్చుకొనుటకు ఎవరినో ఆశ్రయించవలసిన అవసరము లేదు. ఆలోచింపుము, అనుభవము నుండి సారమును గ్రహింపుము. నీవే నీ సందేహములను నివృత్తి చేసుకొనగలవు. అంతటి సమర్థత లేని వాడవైనచో అప్పుడు గురువే మరి ఒక విధానములో సమస్యలను పరిష్కరించును. శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కు జై. ఓం సాయిరామ్. ఓం శ్రీ సాయినాథాయ నమః. Thank you friends.